ఈరోజు రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లకు జరిగిన అన్యాయం గురించి అందరూ కలిసికట్టుగా అంబేద్కర్ రాసిన రాజ్యాంగం ఎలా అయితే ఉందో అలాగా నిరసన వ్యక్తం చేస్తున్న అంగన్వాడీ టీచర్ల మీద, ఆయాల మీద ప్రభుత్వం ఏదైతే కఠిన చర్యలు దిగుతుంది, రౌడీజాన్ని రౌడీయిజంగా అంగన్వాడీ టీచర్లపై ఈరోజు చేస్తున్న ప్రభుత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా ప్రజలు గమనిస్తున్నారు. వాళ్ళు ఏదైతే మేనిఫెస్టోలో రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో ఆయాలకు ఇచ్చాడు, అంగన్వాడీ టీచర్లకు కానీ ఆయాలకు కానీ ఆ యొక్క మాట ఇచ్చాడు. ఏదైతే తెలంగాణ రాష్ట్రం పరిధిలో ఎంతైతే ఉందో అంతకి వెయ్యి రూపాయలు ఎక్కువగా ఈ రాష్ట్రంలో అంగన్వాడీ టీచర్లకు ఇస్తానని చెప్పి ఈరోజు మాట ఇచ్చి మడం తెప్పి జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళపై రౌడీయిజంకి దిగుతున్నారు. అంగన్వాడీ టీచర్ లేకుండా అంగన్వాడీ స్కూళ్ళు పగలగొట్టి, తాళాలు పగలగొట్టి తెరుస్తున్న వ్యక్తులు అట్లాగే అంగన్వాడీ టీచర్ చేసే పిల్లలకు పాఠాలు ఏమైనా చెప్తారా? వాళ్ళకైనా భోజనం పెడతారా? అలాంటి ఏమీ లేకుండా ఒక స్కూల్ టీ తాళాలు పగలగొట్టి వాళ్ళు ఏదో స్కూల్ తెరిచామనేది వికృత చేష్టలకు పాల్పడుతున్నారు. ఇది సరైన నిర్ణయం కాదు. వాళ్ళకి ఏదైతే మీరు మాట ఇచ్చారో ఆ మాటని నెరవేర్చుకోవాలని మా పెదకూరపాడు నియోజకవర్గంలో దాదాపు నాలుగు వందల మంది అంగన్వాడీలు ఆయాలు ఉన్నారు. వారందరికీ న్యాయం జరిగేలాగా ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే నంబూరు శంకర్రావు గారు ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళాలి. ఈరోజు వాళ్ళు చాలా కష్టం చేస్తున్నారు అంగన్వాడీ టీచర్లు. పక్కన పక్క నియో పక్క రాష్ట్రంలో వాళ్ళని ఏదైతే చిన్న చిన్న గ్రామాల్లో కూడా పెద్ద పెద్ద వాళ్ళకి ప్రాధాన్యత కల్పించి అంగన్వాడీని ఒక పెద్దపీట వేసి పక్క రాష్ట్రం చేస్తుంటే ఇక్కడున్న రాష్ట్రం మటుకి ఇక్కడ రాష్ట్రంలో ఉన్న అంగన్వాడీ టీచర్ని ఇబ్బంది పెట్టే దిశగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఏదైనా వాళ్ళు ఏదైతే విధులు బహిష్కరించి వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారో ఆ నిరసన వ్యక్తం చేసే వాళ్ళతో సంప్రదింపులు చేసి మాట్లాడి వాళ్ళతో ఆ స్కూలు తెరిపించి పిల్లలకి పాఠాలు కానీ పిల్లలకి సరైన విధంగా చేసేలాగా ఉండాలి తప్ప రౌడీజానికి దిగి వాళ్ళపై ఇబ్బంది పెట్టాలని చూస్తే మా జన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఇక లెటర్ విడుదల చేశారు. ఎవరైతే వాళ్ళని నిరసన వ్యక్తం చేస్తున్న వాళ్ళని మానవతా దృక్పథంతో ఆదుకోవాలి, వాళ్ళ నిర్ణయాల్ని సానుకూలంగా పరిష్కరించాలని మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు తెలియజేశారు. ఏదైతే ఉన్న రాష్ట్ర ప్రభుత్వం వారికి ఇచ్చిన మాటను నిలబెట్టుకోకపోతే వారి వెనక పోరాటానికి మా జనసేన పార్టీ ఉంటుందని ఈ నియోజకవర్గ అంగన్వాడీ టీచర్లకు, ఆయాలకు జనసేన పార్టీ నియోజకవర్గ అధికార ప్రతినిధిగా తెలియజేయడం జరుగుతున్నది.